Hello అండి అందరికీ, welcome to Kuchu special dishes. ఇవాళ వీడియోలో కోడిగుడ్డు వేపుడు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. వేపుడు కనుక ఇలాగ చేశారంటే వేపుడు ఒట్టిగానే తినేస్తారు, అంత రుచిగా ఉండిద్ది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నా బాగుండిద్ది, సైడ్ డిష్గా కూడా బాగుండిద్ది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకొని తాలింపు గింజలు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకొని ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. వీటన్నిటిని కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకున్న తర్వాత ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. పచ్చివాసన పోయిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం పింక్ కలర్కి వచ్చిన తర్వాత సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఉల్లిపాయలను గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. ఈ వేపుడికి ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుండిద్ది. అందుకని ఉల్లిపాయలను ఇలాగ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకొని ఒకసారి కలుపుకొని ఈ కారం అనేది ఉల్లిపాయలకు తగిలేటట్టు ఒక నిమిషం పాటు వేయించుకోండి. పైన మూత పెట్టేసి ఇక్కడ నేను ఐదు కోడిగుడ్లను ఉడికించుకొని పైన ఉన్న పెంకు తీసేసాను. పెంకు తీసేసి ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని లోపల ఉండే చందమామను సపరేట్ చేసి పక్కన పెట్టండి. పక్కన పెట్టేసి ఈ వైట్ పార్ట్ని మాత్రమే వీడియోలో చూపిస్తున్నట్టుగా సగానికి కట్ చేసుకోండి. ఇలాగ వైట్ పార్ట్ని సగానికి కట్ చేసుకోండి, పక్కన పెట్టేసేయండి. ఉల్లిపాయలను ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి బాగా కలుపుకొని మనం ఈ కట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్లు చందమామతో సహా వేసేయండి. వేసేసి అంతా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలపండి. ఒక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలాగా అంతా బాగా కలిసిన తర్వాత ధనియాల పొడి ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. ధనియాల పొడి ఒక టీ స్పూన్ దాకా వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి పెప్పర్ పౌడర్ నల్ల మిరియాల పొడి ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. గరం మసాలా పొడి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని మంట ఆఫ్ చేసుకోవాలి. కోడిగుడ్డు వేపుడికి పెప్పర్ పౌడర్ వేస్తే టేస్ట్ అనేది బాగుండిద్ది, స్కిప్ చేయకుండా వేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్గా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనకి కోడిగుడ్డు వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఈ వేపుడు ఎంత రుచిగా ఉండిద్ది అంటే ఒట్టిగానే తినేస్తావు, అంత రుచిగా ఉండిద్ది. వేడి వేడి అన్నంలో ఈ కోడిగుడ్డు వేపుడు కలుపుకొని తింటే భలేగా ఉండిద్దండి. సైడ్ డిష్గా కూడా బాగుండిద్ది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends, bye bye.